కాలిఫోర్నియా రాష్ట్రంలోని స్టాక్టన్ నగరంలో జరిగిన కాల్పుల్లో నలుగురు మరణించగా మరో పది మంది తీవ్రంగా గాయపడ్డారు. కుటుంబ సమావేశం సంబరాలు జరుపుకుంటున్న బ్యాంక్వెట్ హాల్లో ఈ దారుణ ఘటన జరిగింది. San Joaquin County Sheriff office తెలిపిన వివరాల ప్రకారం స్టాక్టన్లోని ల్యూసిన్ అవెన్యూ ప్రాంతంలో ఉన్న ఓ ప్రైవేట్ బ్యాంక్వెట్ హాల్లో ఒక్కసారిగా కాల్పులు మొదలయ్యాయి. అక్కడ కుటుంబ సభ్యులు, స్నేహితులు కలిసి ఒక సంబరాన్ని జరుపుకుంటున్నారు. మరణించిన వారిలో పిల్లలు, పెద్దలు ఉన్నట్లు అధికారులు వెల్లడించారు. గాయపడిన పది మందిలో కొందరి పరిస్థితి విషమంగా ఉందని వారిని సమీపంలోని ఆసుపత్రులకు తరలించినట్టు తెలిపారు. దోషులు ఇంకా పట్టుబడలేదు. ఒక్కరా, ఎక్కువ మందా, లోపల్నుంచా లేక బయట నుంచి కాల్పులు జరిపారా అనే విషయాలు ఇంకా స్పష్టం కాలేదు. Stockton police department, F B I, sheriff office ఉమ్మడిగా దర్యాప్తు చేపట్టాయి. స్టాక్టన్ మేయర్ క్రిస్టినా ఫుగాజీ ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. కుటుంబాలు సంతోషంగా కలుసుకోవాల్సిన సమయంలో ఇలాంటి దారుణాలు జరగటం హృదయ విదారకం. ఈ రోజు మన నగరంలో జరిగింది మనందరినీ కలిచివేసింది అని ఆమె అన్నారు.